ఎప్పుడో సంవత్సరంన్నర కింద జరగాల్సినటువంటి ఎన్నికలు ఇప్పటి వరకు కూడా జరగకుండా తాచారం చేస్తూ ఇప్పుడు కూడా ఎలక్షన్ పెట్టాలనే ఆలోచనతో లేరు. ఇక అయిపోయింది, భయపడ్డారు. ఎప్పుడైతే కేసీఆర్ గారు వరంగల్ గర్జించిండో ఆ గర్జనతోటి కాంగ్రెస్ పార్టీ గుండెల్లో గుబులు స్టార్ట్ అయ్యి ఇక ఎలక్షన్లు స్థానిక ఎన్నికలు పెట్టాలనే ఆలోచనతో లేరు. కానీ స్థానిక ఎన్నికలు పెట్టకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన 15th finance కానీ 16th finance కానీ డబ్బులు రావు. ఇప్పుడు ఆల్రెడీ ఒక 15th finance గోవిందమంగళం, తర్వాత 16th finance కూడా కష్టమే, ఇక రావు. అంటే దగ్గర దగ్గర 5,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి రావాల్సిన స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టనందుకే కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైనటువంటి చేతగాని తనంతో 5,000 కోట్లు ఈ యొక్క గ్రామాలకు రావాల్సినటువంటి పైసలు రాకుండా ఆపింది కాంగ్రెస్ పార్టీ. మరి అందుకే మళ్ళా మూడో టర్ము 17th finance ఏమైతే ఉంటాయో మరి అవి కూడా రేపు భవిష్యత్తు ఎట్లా మరి భయపడి ఎలక్షన్లకు సిద్ధమైంది. ఆ ఎలక్షన్లు కూడా 42% రిజర్వేషన్లు బీసీలకు అని ఏదో మాయ మాటలు మోసం మాటలతోటి మనము ఆడ గ్రామాలలో గెలుచుకోవచ్చు, గతంలో మోసం మాటలతోటే గెలిచినాం, మళ్ళీ మోసం చేసి గెలవాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేసింది. కానీ కోర్టు ఉంది, వాళ్ళకి తెలుసు ఈ ఎన్నిక 42% తోటి ఎన్నిక కాదు, కోర్టు ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో మన మహారాష్ట్ర కానీ కేరళలో కానీ 2-3 ప్లేస్లలో ఎన్నికలు జరిగి రిజల్ట్ వచ్చి సంవత్సరంన్నర తర్వాత కూడా సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు అక్కడ కూడా స్థానిక సంస్థలు ఏవైతే ఎన్నికలు జరిగిన తర్వాత సంవత్సరంన్నర తర్వాత రద్దు చేసేసింది కోర్టు. అంటే ఎంత దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుందో, రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తుందో ఒకసారి సోదరులారా ఆలోచన చేయండి.